యోసేపు తన తండ్రి అతని కుడి చెయ్యి ఎఫ్రాయిం తల మీద ఉంచడం చూశాడు. అది అతనికి అయిష్టంగా ఉంది. తన తండ్రి చెయ్యి మనష్షే తల మీద పెట్టించాలని దాన్ని ఎఫ్రాయిం తల మీద నుండి ఎత్తి ఇలా అన్నాడు, అలా కాదు నాన్నగారు, పెద్దవాడు ఇతడే, ఇతడి తల మీదే నీ కుడి చెయ్యి ఉంచు. అతని తండ్రి ఒప్పుకోలేదు. నాకు తెలుసు బాబు, నాకు తెలుసు, ఇతడు కూడా గొప్పవాడై ఒక జనమవుతాడు. అయితే ఇతడి తమ్ముడు ఇతడి కంటే గొప్పవాడవుతాడు, అతడి సంతానం జనాల సమూహములవుతారు అన్నాడు. ఆ రోజు అతను వారిని దీవిస్తూ, ఇజ్రాయేలు ప్రజలు ఆశీర్వచనం పలికేటప్పుడు వారు మీ పేరెత్తి దేవుడు మిమ్మల్ని ఎఫ్రాయింలాగా మనష్షేలాగా చేస్తాడుగాక అని దీవిస్తారు అని చెప్పి మనష్షే కంటే ఎఫ్రాయిమును ముందుగా ఉంచాడు. ఇజ్రాయేలు యోసేపుతో, చూడు, నేను చనిపోతున్నాను, అయితే దేవుడు మీకు తోడుగా ఉంటాడు, మీ పూర్వీకుల దేశానికి మిమ్మల్ని తిరిగి రప్పిస్తాడు. నేను నా కత్తితోనూ నా వింటితోనూ అమోరీ వాళ్ళ చేతిలో నుండి తీసుకున్న దాంట్లో నీ అన్నదమ్ములకు ఇచ్చే కంటే నీకు ఒక భాగం ఎక్కువగా ఇచ్చాను. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.